Gig and platform workers కోసం ప్రత్యేక బిల్లును తీసుకొస్తున్నట్లు telangana ప్రభుత్వం ప్రకటించింది. ముసాయిదా బిల్లును విడుదల చేసి దానిపై అభ్యంతరాలు కూడా తీసుకుంటోంది. ఇక వీటి ఆధారంగా తుది బిల్లును తయారు చేసి అమల్లోకి తీసుకొస్తామని కూడా చెబుతోంది. telangana అసెంబ్లీ ఎన్నికలకు ముందు అనగా 2023 నవంబర్లో ఈ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్లతో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ సమావేశమయ్యారు. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిగ్ వర్కర్ల సంక్షేమానికి ప్రత్యేక చట్టం తీసుకొస్తామని అప్పట్లోనే ఆయన హామీ ఇచ్చారు. telangana లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే 2023 డిసెంబర్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ గిగ్ వర్కర్లతో సమావేశమయ్యారు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు telangana లోనూ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమం కోసం ప్రత్యేక చట్టం తెస్తూ ఇందులో భాగంగా telangana లో ప్రత్యేక చట్టం తీసుకొచ్చేందుకు ముసాయిదా బిల్లును ప్రభుత్వం జారీ చేసింది. ఇప్పటికే దేశంలో రాజస్థాన్, కర్ణాటకలో ఈ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టం తీసుకొచ్చాయి. అయితే తాము ఆశించిన మేరకు telangana లో బిల్లు తీసుకురాలేదంటున్నారు gig and platform workers union ప్రతినిధులు. 2022 జూన్లో నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదిక ప్రకారం 2020-21 నాటికే భారత్లో 77 లక్షల మంది గిగ్ రంగంలో ఉపాధి పొందుతున్నట్లుగా గుర్తించారు. ప్రస్తుతం ఈ సంఖ్య ఇంకా ఎక్కువ ఉండొచ్చని ఒక అంచనా. దేశ శ్రామిక రంగంలో గిగ్ వర్కర్స్ వాటా 1.5%గా ఉందని నీతి ఆయోగ్ తన నివేదికలో పేర్కొంది. 2029-30 నాటికి ఈ గిగ్ వర్కర్లు సుమారు 2.35 కోట్లకు చేరుతారని, శ్రామిక రంగంలో వీరి వాటా 6.7%కి చేరుకుంటుందని ఒక అంచనా. గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్కు సామాజిక భద్రత కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించింది నీతి ఆయోగ్. telangana లో 4.20 లక్షల మంది గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ ఉన్నారు. స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, ఓలా లాంటి యాప్ బేస్డ్ ట్యాక్సీ డ్రైవర్స్ లేదా మోటార్ సైకిల్ రైడర్స్, డెలివరీ ఏజెంట్స్తో పాటు గిగ్ అండ్ మార్కెట్ ప్లాట్ఫామ్లలో పనిచేసే ఫ్రీలాన్స్ లేదా పార్ట్ టైం వర్కర్లందరూ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కిందకు వస్తారు. Telangana gig and platform workers registration, social security and welfare act 2025 పేరుతో ముసాయిదా బిల్లు ఉంది. ప్రస్తుతం ఈ ముసాయిదా బిల్లుపై అభ్యంతరాలు తీసుకుంటోంది telangana కార్మిక శాఖ. ఈ బిల్లులో చేసిన ప్రతిపాదనలు ఏంటి అని చూస్తే, ప్రత్యక్షంగా Telangana gig and platform workers welfare board ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇది చట్టం వర్తించే తేదీ నుంచి అందుబాటులోకి వస్తుంది. బోర్డు ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంటుంది. బోర్డులో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి ఎక్స్ అఫీషియో చైర్పర్సన్గా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించే అధికారి కార్యదర్శిగా ఉంటారు.
కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఒకరు, రాష్ట్ర కార్మిక శాఖ, IT, పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి లేదా ముఖ్య కార్యదర్శి లేదా కార్యదర్శి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ, రవాణా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కార్మిక శాఖ కమిషనర్ ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటారు. గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ తరపున నలుగురు సభ్యులు, అందులో ఒక మహిళ, అగ్రిగేటర్స్ నుంచి నలుగురు సభ్యులు, అందులో కూడా ఒక మహిళ, పౌర సమాజం నుంచి ఇద్దరు ప్రతినిధులు సభ్యులుగా ఉంటారు. వీరిని రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. డేటా కలెక్షన్, IT systems పరంగా సాంకేతిక నిపుణుడు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉంటారు. వీరి పదవీ కాలం 3 ఏళ్లుంటుంది. గిగ్ వర్కర్స్గా పనిచేసే వ్యక్తులు రాష్ట్ర ప్రభుత్వం వద్ద రిజిస్టర్ చేసుకుంటే ప్రతి కార్మికుడికి ఓ యూనిక్ ఐడి ఇస్తారు. అగ్రిగేటర్స్ లేదా ప్లాట్ఫామ్లు ఈ చట్టం అమల్లోకి వచ్చిన 45 రోజుల్లోగా వెల్ఫేర్ బోర్డులో తమ సంస్థలు లేదా కంపెనీలను రిజిస్టర్ చేసుకోవాలి. ఆయా సంస్థలు వర్కర్స్ విషయంలో మతం, జాతి, కులం, లింగం, పుట్టిన స్థలం, వైకల్యం ఆధారంగా ఎలాంటి వివక్ష చూపించకూడదు. ఎవరైనా వర్కర్ను ఉద్యోగం నుంచి తొలగించాలంటే 7 రోజుల ముందుగా రాతపూర్వక నోటీస్ ఇవ్వాలి. కానీ వినియోగదారుడు అనగా కస్టమర్కి హాని జరిగిందని గుర్తిస్తే మాత్రం వెంటనే తొలగించే అధికారం ఆయా సంస్థలకు ఉంటుంది. వర్కర్స్కి ఇచ్చే వేతనాల్లో కోత పెడితే వాటిని వారికి చేసే పేమెంట్స్ ఇన్వాయిస్లో చూపించాలి. గిగ్ వర్కర్స్ చేసే ఫిర్యాదులు లేదా సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ప్రతి ప్లాట్ఫామ్ నియమించుకోవాలి. సదరు వ్యక్తి వివరాలు వర్కర్కు తెలిసేలా ప్లాట్ఫామ్ అప్లికేషన్లో ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కోసం ప్రత్యేక నిధి Telangana gig and platform workers social security and welfare fund ఏర్పాటు చేయనుంది. ఈ నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్ రూపంలో ఇవ్వటంతో పాటు సంస్థలు గిగ్ వర్కర్స్ ఇచ్చే మొత్తాన్ని ఈ ఫండ్లో జమ చేస్తారు. Telangana gig and platform workers welfare fund ఫీజును అగ్రిగేటర్స్ లేదా ప్లాట్ఫామ్స్ నుంచి వసూలు చేస్తామని ప్రభుత్వం ప్రతిపాదించింది. గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్కు చెల్లింపుల్లో 1% తక్కువ కాకుండా 2%కి మించకుండా ఫీజు ఉంటుంది. సంస్థల తరపున జరిగే లావాదేవీలన్నీ welfare fund fee verification system అనగా WFSVSతో మ్యాప్ చేసి ఉంటుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం బోర్డు పర్యవేక్షిస్తుంది అని బిల్లులో ప్రతిపాదించింది తెలంగాణ ప్రభుత్వం. సంస్థలు వెల్ఫేర్ ఫండ్ ఫీజు చెల్లించని పక్షంలో ఏడాది జైలు లేదా 2 లక్షల రూపాయల వరకు జరిమానా లేదా రెండూ కూడా విధించే వీలుంటుంది ఒక్కొక్కసారి. ఆయా సంస్థలు సమాచారం, స్టేట్మెంట్, రిపోర్టులు ఇచ్చేందుకు నిరాకరిస్తే 50,000 వరకు జరిమానా విధించే వీలుంటుంది అని ప్రభుత్వం చెబుతోంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కోసం ప్రత్యేక ఫండ్ ఏర్పాటు చేస్తానని చెబుతున్నప్పటికీ అది ఎంత అనేది చట్టంలో ప్రస్తావించలేదు.
కనీస వేతనాలు, సామాజిక భద్రత, ఉద్యోగ భద్రత, హక్కులు ఈ చట్టంలో పెట్టాలి. వీటిని నిబంధనలకే పరిమితం చేయకూడదు. అయితే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలా గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల పాలసీని తీసుకొస్తామని మే 1వ తేదీన కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. అధికారం చేపట్టిన వెంటనే అసంఘటిత రంగంలో పనిచేస్తున్న గిగ్ వర్కర్ల కోసం 5 లక్షల ప్రమాద బీమా అమలు చేశామని రేవంత్ రెడ్డి చెప్పారు. కనీస వేతనం, పని గంటలు, చట్టాలతో ఈ రెండింటి పరంగా మాకు ప్రయోజనం కలిగేలా ఉండాలి. రోజులో ఎన్ని గంటలు పనిచేసినా ఆర్డర్లకు తగ్గట్లుగా కమిషన్ లేదా జీతం రావటం లేదని చెప్పాలి. బీమా సదుపాయం కల్పించడంతో పాటు ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ వంటివి కల్పించాలని గిగ్ వర్కర్స్ కోరారు. ప్రస్తుతం ముసాయిదా బిల్లు విడుదల చేసిన నేపథ్యంలో అభ్యంతరాల స్వీకరణకు ప్రభుత్వం ఏప్రిల్ 29 నుంచి 3 వారాల గడువు ఇచ్చింది. ముసాయిదా బిల్లుపై అభ్యంతరాలను tg.gig.labour@gmail.comకు మెయిల్ చేయవచ్చు లేదా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని కార్మిక శాఖ భవన్లో రాతపూర్వకంగా ఇవ్వచ్చు అని కార్మిక శాఖ ప్రకటించింది.